ధ్యానం అనేది మన మనసును శాంతపరిచి మనలో దాగి ఉన్న అనంతమైన శక్తి మూలాన్ని గుర్తించడంలో సహాయపడే ఒక నైపుణ్యం. ధ్యానం చేయడానికి హిమాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ధ్యానం ప్రారంభించడానికి కఠినమైన తపస్సు చేయాల్సిన అవసరం కూడా లేదు. అలానే ధ్యానం చేయడం వల్ల మన మనసు ఆరోగ్యంగా ఉంటుంది. చిన్నపిల్లలకు ఇష్టం లేకపోయినా వారి తల్లి పళ్ళు తోముకునేలా చేస్తుంది. అదేవిధంగా ధ్యానం చేయడం మొదట్లో కష్టంగా అనిపించవచ్చు. కానీ ప్రతిరోజు ధ్యానం చేస్తే అది మన దినచర్యలో భాగంగా మారి ధ్యాన సాధన చాలా సులభమని మనకు అనుభవంలోకి వస్తుంది. మనకు చిన్నపిల్లలే స్ఫూర్తి. ప్రారంభంలో మీ అంతటా మీరు ధ్యానం చేయడం కష్టంగా అనిపించవచ్చు. ధ్యానం చేయడానికి ఎలాంటి విశేష ప్రయత్నం అవసరం లేదు. ఇది గాఢమైన నిద్ర లాంటిది. ఇది ఎరుకతో కూడిన విశ్రాంతి. 3 నెలల నుంచి 3 ఏళ్లలోపు పిల్లలందరూ యోగులే. వారు యోగాభ్యాసం చేస్తారు. శిశువు శ్వాస తీసుకునే విధానాన్ని యోగి శ్వాస అంటారు. ప్రపంచవ్యాప్తంగా పిల్లలందరూ ఒకే విధంగా నిద్రపోతారు. ఇది ఒక రకమైన ధ్యాన స్థితి. మీరు మీ ఇంట్లో పిల్లలను గమనిస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీకు యోగా ధ్యానం నేర్పించే శిక్షకులు అవసరమే ఉండదు. పిల్లలు వర్తమాన క్షణంలో జీవిస్తారు. వాళ్ళు ఏడ్చాక చాలాసార్లు చెంపలపై కన్నీళ్లు ఆరకముందే నవ్వడం ప్రారంభిస్తారు. అదే పెద్దలు మాత్రం చిన్న వాదన తరువాత కూడా వారాల పాటు ముఖం ముడుచుకొని కూర్చుంటారు. ధ్యానం మీకు గతాన్ని మరిచిపోయి వర్తమానంలో జీవించడానికి, జీవితంలో ముందుకు సాగడానికి కావలసిన సామర్థ్యాన్ని అందిస్తుంది. ఈ ప్రపంచంలోకి ప్రతి శిశువు ఆనందంగా వస్తుంది. ఏ పిల్లలు పుట్టుకతో చెడ్డవారు కాదు. ఎవరైనా చెడు అలవాట్లకు బానిసలుగా మారితే అది కేవలం వారి చుట్టూ ఉండే వాతావరణం, సరైన అవగాహన లేకపోవడం లేదా ఇతర కారణాల వల్ల మాత్రమే. ప్రతి వ్యక్తి మూల స్వభావంలో మంచితనం, పరోపకారం ఉన్నాయి. ఈ గుణాలు అందరిలో అనునిత్యం ఉంటాయి. ప్రతి నేరస్తుడిలో ఒక బాధితుడు ఉంటాడు. ఆ బాధితుడు సాయం కోసం ఎదురు చూస్తుంటాడు. మీరు బాధితుడికి నయం చేస్తే ఆ వ్యక్తిలో ఉన్న నేరస్తుడు కూడా నయమైపోతాడు. మనం చేయాల్సింది ఇదే. ధ్యానం, ప్రాణాయామం బాధితుల్ని నయం చేయడానికి చాలా సహాయపడతాయి. నాకు ధ్యానం చేయడానికి సమయం లేదు, నేను అది చేయలేను అని కొంతమంది చెబుతుంటారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, నాకు శ్వాస తీసుకోవడానికి సమయం లేదు అని ఎవరు అనలేరు కదా. ధ్యానం, ప్రాణాయామం, యోగా చాలా ముఖ్యమైనవి. ఇవి అన్ని రకాల ఒత్తిడి బాధలను తొలగించగలుగుతాయి. ధ్యానానికి ముందు, తరువాత ప్రాణాయామం చేయాలి. ముందు చేస్తే ధ్యానంలోకి మరింత లోతుగా వెళ్ళడానికి అది మీకు సహాయపడుతుంది. మీరు ధ్యానం తరువాత ప్రాణాయామం చేస్తే అది మీ ఒంట్లో టాక్సిన్లను బయటకు పంపేసి శరీరాన్ని శుభ్రపరుస్తుంది. ఫలితంగా పనిచేస్తున్నప్పుడు మీకు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, తాజాగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. ధ్యానం అనేది ఒక మతం కాదు, కానీ మీరు ప్రతి మతంలో దాని మూలాలను గమనించవచ్చు. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో మనం మతానికి సంబంధించిన ఆధ్యాత్మిక సారాన్ని మర్చిపోతున్నాం. బాహ్య ఆచారాలు, సిద్ధాంతాలపై ఎక్కువ దృష్టి సాగిస్తున్నాం. ప్రతి మత ప్రాథమిక సారమైన ప్రేమ, కరుణ, శాంతి, సేవలను మర్చిపోతున్నాం. జీవితాన్ని నిజంగా నిలబెట్టేవి ఆధ్యాత్మిక విలువలే. వీటి వల్ల మనకు ఉత్సాహం కలుగుతుంది, మన దృక్పథం విశాలమవుతుంది. ఆధ్యాత్మిక విలువలు అన్ని మతాలలో ఒకే రకంగా ఉంటాయి. ధ్యానం ఒక కప్పును ఖాళీ చేయడం లాంటిది. ఏ కప్పులోనైనా శూన్యం ఒకటే. కానీ మీరు కప్పును నింపాలనుకున్నప్పుడు ఒక కప్పులో సూప్, మరొక కప్పులో అల్లం రసం, వేరే కప్పులో టీ లేదా కాఫీ పోయవచ్చు. కప్పులలో మీరు నింపే పదార్థం భిన్నంగా ఉండవచ్చు, కానీ ఏ కప్పును ఖాళీ చేసినా అందులో ఉండే శూన్యత ఒక్కటే. జీవితంలో పరిపూర్ణతకు జన్మనిచ్చే అంతర్గత శూన్యతను చేరుకోవడమే ధ్యానం.